ఇదివరకే మంచి డైనమిక్ లీడర్ మీకు ఇక్కడ ఉన్నాడు. కానీ మనకు ఒక ప్రోటోకాల్, ఒక ప్రశ్నించే గొంతు కావాలి. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, స్లోగా ఉంటాం. ఎవరికి? ప్రజలకు చాలా ప్రేమగా ఉంటాం, ప్రజలతో ప్రేమగా ఉంటాం. కానీ శత్రువులతో ప్రేమ ఉంటామా? ఉంటామా?
లేదు,
ఉంటే అది రాజనీతి అవుతుందా?
కాదు.
ఎట్టి పరిస్థితులు కాదు. రాజనీతి అంటేనే న్యాయం వంపు వండుకుంటూనే అన్యాయాన్ని బెదిరించేటువంటి నాయకుడు ఎవడైతే ఉంటాడో గదే రాజనీతి.
లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు అక్కడ ప్రకటింప చేయించారు కేసీఆర్.
వింటున్నారా? కాబట్టి ఆ విషయంలో ఒక మంచి పరిస్థితి అయితే కల్పిస్తాం.
అంతే కదా.
నాకు వేరే పనులు లేవు, వ్యాపారాలు లేవు. నిజంగా ప్రశాంతంగా రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం. మళ్ళీ తమ్ముడు అసలు ఎంపీగా వస్తాడేమో అని ఆలోచించినాం, కానీ ఈ బరువు నా మీద పెట్టిండ్రు. మరి తప్పకుండా మీకు అందరికీ అందుబాటులో ఉంటాం. ఎక్కడ ఎవరికి కష్టం వచ్చినా తప్పక పిలిస్తే పలుకుదాం. తర్వాత నాకుండే అలవాట్లు నాకున్నాయి. 11 గంటల దాకా ఫోన్ మోగుతుంది, అందరికి ఆన్సర్ చేస్తా. ఒకవేళ రాత్రి చేయకపోతే పొద్దున్నే మీకు ఫోన్ వస్తుంది, ఎందుకు చేసినావు ఫోన్ అని అడుగుతాం. అట్లనే కంటిన్యూ అవ్వకుండా వస్తున్నా, అట్లనే కంటిన్యూ అవుతా, రియల్ లీడర్గానే ముందుకు పోతా. కాబట్టి ఈ ఎలక్షన్ నాది కాదు, ఈ ఎలక్షన్ ఎవరిది? మనది. ఈ గెలుపు ఒకవేళ గెలిస్తే ఎవరిది? మనందరిది. అట్లనే ఉంటుంది, అట్లనే ఉంటుంది. మీరు చూడండి. కాబట్టి దయచేసి మీటింగ్ పెట్టుకొని వెళ్ళిపోవడం కాదు, కొద్దిగా మనసు పెట్టి రేపటి నుంచి మంచి చర్చ పెట్టండి. తప్పకుండా మీరు చర్చ పెడితేనే పోతుంటుంది ఇది. ఎన్నడో మళ్ళీ పని మొదలు, ఏం పని మొదలు పెడతాం? పని మొదలు పెట్టేది ఏం లేదు, ఇదే పని. ఏ వార్డులో ఆ వార్డులో, ఏ ఊరో ఆ ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి మా మహిళా తల్లులందరికీ, అదేవిధంగా మా అన్నదమ్ముల అధికారం లేకపోతే బతకలేవు. తెల్లారు లేస్తేనే వాళ్ళకు ఇన్ఫ్లుయెన్స్ కావాలి, వ్యవహారం కావాలి, వాళ్ళకు ఆరాటం ఉంటుంది. ఇక మనలాంటి నిజమైన నికారసైన పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కేసీఆర్ గారి నాయకత్వం పట్ల, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ పట్ల గౌరవంతో ఉన్నటువంటి నికారసైన నాయకులకి గివిల్లే బొమ్మంటే ఎవరు, వాళ్ళకేం అవసరం? ఇక వీళ్ళు చాలు, టోటల్ పోతారు. పోనీ పోయేటోళ్ళు నువ్వు ఆగమంటే తాగుతాడా? ఎట్టి పరిస్థితులు ఆగడు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ డిసైడెడ్. కాబట్టి వాళ్ళ కోసం ఆరాట పడాల్సిన అవసరం లేదు.
ఉన్నటువంటి పచ్చి పాల లాంటి నిజమైనటువంటి నికారసైనటువంటి నాయకులు, కార్యకర్తలు పట్టెడు మంది అయినా చాలు, వాళ్ళతోటే తెలంగాణ వచ్చింది, వాళ్ళతోటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందింది. మళ్ళా తిరిగి వాళ్ళతోటే రేపు తిరిగి మనం పూర్వ వైభవాన్ని సంపాదించుకోగలుగుతాం. పెద్ద రంది పడాల్సిన అవసరం లేదు. ఇది పూర్వ చరిత్ర, కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి కాబట్టి మాట్లాడుకున్నాం. ఇక రానున్నట్లయితే లేవు, మీ ఎమ్మెల్యేకి లేవు, ఎంపీకి లేవు. సరే, స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు గెలిచినా కానీ చాలా ఇబ్బందిగానే ఉంటుంది, వాళ్ళదే పెద్దరికం ఉంటుంది కాబట్టి. ఇక అందుకే ఇవి కీలకమైన ఎన్నికలు. ఈ టైంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి నిజంగానే వాళ్ళు మంచిగా పోతే మనకి ఇబ్బంది ఉండదు కావచ్చు, మనం కూడా పట్టించుకోకపోతుంది. ఇక మంచిగా పోతారా 3 నెలల 100 రోజులల్లో మొత్తం హామీలు అమలు చేస్తా అన్నారు. ఒక్కటన్నా అడ్వర్టైజ్మెంట్స్ మాత్రం పేపర్లలో మొత్తం చేసినట్టే ఇస్తున్నారు.
రేపటి ఎల్లుండి.
మొత్తం కాదు, మొత్తం అయిపోయినాయి అంటారు. అయిపోతే మరి రైతు బంధు ఎందుకు రాలేదు చెప్పు? పెన్షన్లు ఇప్పుడు 3 నెలలు అవుతుంది, ఒక్క నెల పెన్షన్ వేసిండ్రు. ఎంతమంది అబ్బా? 46 లక్షల మంది పెన్షనర్స్, భర్త లేనోళ్ళు, ఒంటరి మహిళలు, గుడ్డోళ్ళు, కుంటోళ్ళు, వృత్తి మీద బతికేటోళ్ళు, నేత కార్మికులు, గీత కార్మికులు, చేతగానోళ్ళు. ఇలా మీ పెన్షన్ కోసం ఎదురు చూస్తుంటే మా జనవరి నెల ఎగబెడితివి, మార్చి నెల 29 తారీఖు ఆఖరి రోజు వేస్తేవి, ఇప్పటి వరకు ఇవాళ 21వ తారీఖు పెన్షన్ రాలే. నిన్నేమనుకోవాలి? ఇక వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు అని అంటే, జనరల్గా ఏముంటుందంటే కొత్త ప్రభుత్వం సర్దుకొని చేద్దామనే చిత్తశుద్ధి ఉన్నోనికి అయితేనేమో మాట్లాడే విధానంలో తేడా ఉంటుంది. సర్దుకుంటున్నాం, డబ్బులు లేకపోవచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఇంక కారణాలు ఏమైనా కావచ్చు. కానీ వాళ్ళు అట్లా మాట్లాడతలేరు. వాళ్ళు ఏదో పెద్ద బాగా పెద్ద ఘనకార్యం చేసి వాళ్ళు చేసినటువంటి పెద్ద ఘనకార్యాలకే ప్రజలు ఓట్లేస్తే అధికారంలోకి వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అందుకే విర్రవీగి మాట్లాడుతున్నారు. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు కదా, ఇంకా ఒకటి రెండు తక్కువ చెప్పిండు. తొక్కిస్తారట, కనుగుడ్లు తీసుకొని గోళీలు ఆడతారట. నేను అందుకే మొన్న ఒక బయటలో చెప్పిన, నేను అసలు ఈ ముఖ్యమంత్రి అనేటోడు ఇట్లా మాట్లాడితే మానవ బాంబు అయితే ఆయన అనొచ్చా? ఫస్ట్ క్రిమినల్ కేసు పెట్టి జైల్లో పెట్టాలని చెప్పింది కొప్పుల ఈశ్వర్. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా బాధ్యత వహించి ఒక ప్రథమ పౌరునిగా ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి నడక నేర్పాల్సినట్టు, నిన్ను చూసి నడుస్తుంది కదా ఈ రాష్ట్రము, నువ్వే ఇట్లా మాట్లాడతావా వీధి రౌడీ లెక్క? నువ్వేం సందేశం ఇస్తున్నావు ప్రజలకు? చెయ్యలే, చేస్తామని చెప్పు. రైతు బంధు వల్లేదా అంటే ఆయన వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన ఎవడా రైతు బంధు వల్లేదు అన్నాడు అని చెప్పు పట్టుకోవటమాట ఆవు. ఎందుకేనా ఓట్లేసింది ప్రజలు మీకు? మీ చెప్పు దెబ్బలు తినేతందుకా?
అందుకే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా నేను ఒకటే మనవి చేస్తున్నా, ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, గెలుపు ఓటములు సహజం. రేపు కూడా మనం గెలుస్తామా ఓడతామా అది వేరే విషయం. కానీ ఉన్నటువంటి వాళ్ళు మొన్ననే ఒక చిన్న దెబ్బ తగిలింది మనకు. నిజాయితీగా పనిచేస్తే వందల మంది పనిచేయాలా? ఇగో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఈ టౌన్కు సంబంధించి, ఈ రూరల్ మండలానికి సంబంధించి ఇక్కడ ఉన్నోళ్ళు మనసు పెట్టి ఇట్లా పనిచేస్తే ఈ మందమరి ఊరును కూలగొట్టి మళ్ళా కట్టచ్చు. అవునా కాదు? ఒక మండలంలో 15 మంది నాయకులు కనుక మనసు పెట్టి పనిచేస్తే అతలా కుతలం చేసి పెట్టచ్చు. నాకు తెలుసు ఏం జరుగుతుందో నాకు తెలుసు. అందుకే ఇప్పుడు మేము పని చేయండి పని చేయండి అని చెప్తున్నాం. తమ్ముడు చెప్పింది, నేను కూడా చెప్తాను. పని అంటే ఏంది?